ఈ వీడియోలో మనం రోజువారీ ఉపయోగించే కొన్ని స్మాల్ english సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. I have to walk. నేను నడవాలి. I have to walk. నేను నడవాలి. I have to drink. నేను త్రాగాలి. I have to drink. నేను త్రాగాలి. I have to pray. నేను ప్రార్థించాలి. I have to pray. నేను ప్రార్థించాలి. I have to go. నేను వెళ్ళాలి. I have to go. నేను వెళ్ళాలి. I have to jump. నేను దూకాలి. I have to jump. నేను దూకాలి. I have to pay. నేను చెల్లించాలి. I have to pay. నేను చెల్లించాలి. I have to eat. నేను తినాలి. I have to eat. నేను తినాలి. I have to run. నేను పరిగెత్తాలి. I have to run. నేను పరిగెత్తాలి. Thank you for watching this video.